Hi friends, welcome to our channel. So Ram Charan గారు స్వామిమాలలో ఉన్నప్పుడు కడపకి వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్ అన్న విషయం మీద ఎప్పటి నుంచి అయితే రామ్ చరణ్ గారు ఇలా వెళ్తున్నారు అని చెప్పేసి మనకు న్యూస్ వచ్చిందో, వెళ్ళక ముందే చాలామంది చాలా రకాలుగా ఇప్పుడు అవసరమా, ఎందుకు ఇది, ఏంటి అని చెప్పేసి మాట్లాడారు. సో అనుకున్నట్టుగానే ఆయన ar rahman గారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం దర్గాకి వెళ్ళడం జరిగింది. ఇది కొత్తగా రామ్ చరణ్ గారు ఏం వెళ్ళలేదు, అంతకుముందు రజనీకాంత్ గారు కూడా వెళ్ళారు. ఆ వీడియోస్ మీకు యూట్యూబ్లో కూడా ఉంటాయి. సో రామ్ చరణ్ గారు వెళ్ళిన తర్వాత ఇది కొంచెం కాంట్రవర్సీగా మారి కొంతమంది హిందూకి సంబంధించినటువంటి, హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ, పీఠాధిపతులు కానీ, అయ్యప్ప స్వామి మాల విరివిగా వేసుకునేటువంటి భక్తులు కానీ వీళ్ళందరూ రకరకాలుగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే బేసిక్లీ ఆ కడప దర్గా, ఆ వావర్ స్వామి అనే ఒక ఆయన చరిత్రలో మనకి ఏం చెప్తుందంటే, మీకు కడప అయ్యప్ప స్వామి అని చెప్పి కొడితే మీకు గూగుల్లో చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేను మీకు షార్ట్గా చెప్తాను. అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళు ఆ కడప దగ్గర దర్గా దగ్గర మధ్యలో ఆ వావర్ స్వామి అని ఆయన ఉంటారు. సో అయ్యప్ప స్వామికి ఆయన ఫ్రెండ్. సో అయ్యప్ప స్వామి ఏమన్నారంటే, నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు నీ దగ్గర ఆగి నిన్ను కలిసి నా దగ్గరికి వస్తారు అని చెప్పేసి, అది ఆ కల్చర్ అది ఎప్పటి నుంచో ఉంది. అది మీకు గూగుల్లో చాలా ఇన్ఫర్మేటిక్ విషయం ఉంటుంది, మీరు పూర్తిగా చదవచ్చు. సో అట్లా రామ్ చరణ్ గారు ar rahman గారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన పదేళ్ల క్రితం మగధీర సక్సెస్ అయిన తర్వాత కూడా కడప దర్గాకి వెళ్ళారు. సో ఇప్పుడు ఏమైందంటే రోజు రోజుకి మనకు జనరేషన్ మారే కొద్దీ మారే కొద్దీ ఈ హిందుత్వం అనేది బాగా ఎక్కువ అయిపోయింది. అది ఏం తప్పనేం కాదు, కాకపోతే మనది సెక్యులర్ కంట్రీ కాబట్టి అన్ని మతస్థులు అన్ని కులాల వారు ఇక్కడ ఉంటారు కాబట్టి మన ఫ్రెండ్స్ గ్యాంగ్లో కూడా చాలామంది క్రిస్టియన్స్ వాళ్ళు ఉంటారు, చాలామంది ముస్లిమ్స్ వాళ్ళు ఉంటారు. సో రామ్ చరణ్ గారు అయ్యప్ప మాల వేసుకొని కడప దర్గాకి వెళ్ళారు అని అంటే దాని వెనకాల సో మచ్ ఆఫ్ చాలా రీజన్స్ ఉన్నాయి. ఊరకనే వెళ్ళరు కదా, వెళ్తే ఎంత కాంట్రవర్సీ అవుతుందో చరణ్ గారికి తెలియదా, తెలియకుండానే వెళ్తారా? సో వెళ్ళొచ్చేసిన తర్వాత రకరకాలుగా మాట్లాడతాం, కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది ఇలా అయ్యప్ప మాల వేసుకోవడం పాపం చేసినట్టు అది ఇది మాట్లాడుతారు. కానీ సింపుల్గా చెప్పాలంటే ఒక స్టార్ హీరోకి హిందువులే ఫ్యాన్స్ కాదు, ముస్లిమ్స్లో ఉంటారు ఫ్యాన్స్, క్రిస్టియన్స్లో ఉంటారు fans. Not only Ram Charan, not only Ram Charan కాదు, అందరికీ ఉంటారు. అందరు స్టార్ హీరోలకి అన్ని మతాలకు సంబంధించినటువంటి అభిమానులు ఉంటారు. ఒక హీరో ఒక కులానికి సంబంధించినట్టు కాదు. సో అలాగే రామ్ చరణ్ గారే కాదు, అలా అందరి హీరోలు అవకాశం వస్తే దర్గాకి వెళ్తారు, అవసరమైతే చర్చికి కూడా వెళ్తారు, అది వాళ్ళ ఇష్టం. ఇక్కడ మన సెక్యులర్ కంట్రీ ఒక ఇండియన్ సినిమాలో ప్రతి ఒక్కరు కూడా సల్మాన్ ఖాన్ గారు చాలాసార్లు వినాయక చవితి చేశారు. వినాయక చవితి సంబరాలు వాళ్ళ చెల్లి వాళ్ళ చెల్లికి హిందూ రిలీజియన్ ప్రకారం వివాహం చేశారు, అవన్నీ ఎవడు అడగడు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు, దర్గాకి వెళ్ళాడు, ఇప్పుడు మనకి న్యూస్ ఏం లేదు కాబట్టి ఏదో ఒకటి దాని మీద మాట్లాడదాం. ఇంకా కొంతమంది ఏమంటున్నారు అని అంటే, ar rahman పిలిస్తే రామ్ చరణ్ గారు దర్గాకి వెళ్ళారు కదా, మరి రామ్ చరణ్ గారు పిలిస్తే ar rahman గారు తిరుపతి కానీ మన హిందూ దేవాలయాలకు వస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు బాయ్స్ సినిమా చూసారా? బాయ్స్ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ar rahman గారు. దాంట్లో ఒక సీన్ ఉంటుంది, బాయ్స్ అందరూ కూర్చొని, సిద్ధార్థ్, thaman వీళ్ళందరూ కూర్చొని, హీరోయిన్ వీళ్ళందరూ కూర్చొని ఒక సాంగ్ కంపోజ్ చేస్తారు. ఆ సాంగ్ ఏంటో తెలుసా? అయ్యప్ప సాంగ్. కన్నే స్వామి కొత్తగా కొండ ఎక్కువ వేలయ్యా, నల్ల చొక్క వేసిన భక్తుణ్ణి నేనయ్యా, స్వామి శరణం అయ్యప్పో అని చెప్పి ఒక సాంగ్ కంపోజ్ చేశారు. మరి ఆ సాంగ్ కంపోజ్ చేసింది ar rahman గారే కదా. ar rahman డివోషనల్ సాంగ్ కొడితే not only Ayyappa, ఇంకా చాలా హిందూ దేవుళ్ళ సాంగ్స్ వస్తాయి. ఒకసారి మీరు అది చూస్తే ప్రతిసారి గుడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, భక్తి అనేది గుండెల్లో ఉంటే సరిపోద్ది. ఈరోజు రామ్ చరణ్ గారు దర్గాకి వెళ్తాడయ్యా, అవసరమైతే చర్చికి వెళ్తాడు, అవసరమైతే గురుద్వారకు కూడా వెళ్తాడు, అది ఆయన ఇష్టం. ఆయన ఒక స్టార్ హీరో, ఒక స్టార్ హీరోకి అన్ని మతాలు అన్ని కులాల తరపు నుంచి అభిమానులు ఉంటారు.